దాకా కత్తులు దూసుకున్న ప్రత్యర్థులు, కానీ పరిస్థితుల ప్రభావంతో ఇష్టమున్నా లేకున్నా ప్రస్తుతమైతే ఒకే గూటి పక్షులు. అనివార్యంగా ఒకే పార్టీలో ఉన్న వారంతా వైరం మరిచిపోయి దోస్తులవుతారా, లేక పాతవన్నీ మనసులో పెట్టుకుని పంతాలకు పోతారా? నలుగురు ఒక్కటవుతారా లేక నాలుగు దిక్కులవుతారా? ఇంతకీ ఎవరా నేతలు, ఎక్కడిది రాజకీయం?
ఒకరు కాదు ముగ్గురు, ఆయనతో నలుగురు. కాంగ్రెస్ ఓవర్లోడ్. ఉమ్మడి మెదక్ జిల్లాలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ఎప్పుడు ఎవరు ఎక్కడుంటారో అంతుపట్టని విధంగా కండువాలు మార్చేస్తున్నారు కొందరు సీనియర్లు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్న మాట అక్షర సత్యం అంటున్నారు ఉమ్మడి మెదక్ జిల్లా రాజకీయాలు చూస్తున్నవారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో మాటల దాడి చేసుకుంటూ యుద్ధానికి కాలు దువ్విన నేతలు ఇప్పుడు అనివార్యంగా మిత్రులుగా మారాల్సిన పరిస్థితి వచ్చిందట. మొన్నటిదాకా బద్ధ శత్రువులుగా ఉన్నవారు కాస్త ఇప్పుడు ఒకే గూటి మిత్రులైపోయారు. పటాన్చెరులోని రాజకీయ ప్రత్యర్థులంతా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరడం మెదక్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు టికెట్ కోసం గూడెం మహిపాల్ రెడ్డితో పోటీ పడ్డ నీలం మధు టికెట్ దక్కకపోవడంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మొదట నీలం మధునే పటాన్చెరు అభ్యర్థిగా ప్రకటించిన కాంగ్రెస్ నాయకత్వం టికెట్పై జరిగిన రచ్చతో మనసు మార్చుకుంది. చివరి నిమిషంలో నీలం మధు స్థానంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్కు బీఫామ్ ఇచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేసిన నీలం మధు తగ్గేదే లేదని బీఎస్పీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఓటమి తర్వాత మళ్లీ కాంగ్రెస్ గూటికి చేరారు. ఈసారి మెదక్ పార్లమెంట్ టికెట్ దక్కించుకుని గట్టి పోటీ ఇచ్చినా గెలవలేకపోయారు. పటాన్చెరు కాంగ్రెస్లో కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు కలిసి పనిచేయడమే కష్టమని క్యాడర్ అనుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కూడా పార్టీలో చేరిపోయారు. నీలం మధు, గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఉప్పు నిప్పులాగే ఉండేవారు. ఇప్పుడు వీరంతా ఒకే పార్టీలో ఉండటం సొంత పార్టీ శ్రేణులకే మింగుడు పట్టం లేదు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో పాటు కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకత్వం కూడా కాంగ్రెస్లో చేరిపోయింది. ఎప్పట్నుంచో కాంగ్రెస్తో ఉన్నవారికి ఈ పరిణామాలు ఏమాత్రం నచ్చడం లేదట. పార్టీ మారాక జిన్నారంలో రైతు రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొనడానికొచ్చిన ఎమ్మెల్యే గూడెం ముందే కాంగ్రెస్ శ్రేణులు గొడవకు దిగారు. సంగారెడ్డి జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి వచ్చి ఎమ్మెల్యే పక్కన కూర్చోవడంతో అప్పుడే మొదలెట్టారా అంటూ కాంగ్రెస్ సీనియర్లు కొందరు గొడవకు దిగారు. అధికారంలో లేకున్నా 10 ఏళ్లు పార్టీ కోసం కష్టపడ్డ వారిని కాదని నిన్న మొన్న పార్టీలో చేరిన వారికి మర్యాదలేంటని నిలదీశారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, నీలం మధు ఎంత నచ్చజెప్పినా అసలు తగ్గలేదట కాంగ్రెస్ క్యాడర్. చేరి చేరగానే సీన్ ఇలా ఉంటే మున్ముందు పటాన్చెరు కాంగ్రెస్లో ఇంకెలాంటి దృశ్యాలు చూడాల్సుంటుందో అని పార్టీలో చర్చ జరుగుతోంది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన గాలి అనిల్ కుమార్ కూడా ఎమ్మెల్యేతో పాటే కాంగ్రెస్ గూటికి చేరారు. ఆయన రాజకీయ ప్రస్థానం కూడా కాంగ్రెస్ నుంచే మొదలైంది. 2019లో కాంగ్రెస్ మెదక్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు గాలి అనిల్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నర్సాపూర్ టికెట్ ఆశించారు. కానీ ఓడిపోవడంతో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు గాలి అనిల్ కుమార్. జహీరాబాద్ ఎంపీగా కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కార్ గెలిచారు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సురేష్ షెట్కార్కి గట్టి పట్టుంది. మొన్నటి ఎన్నికల్లో ఆయనతో ప్రత్యర్థిగా తలపడ్డ గాలి అనిల్ కుమార్ జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో రాజకీయం కొనసాగిస్తారా? ఇక్కడి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయనకు సహకరిస్తారా అన్న చర్చ మొదలైంది. ఒకవేళ గాలి అనిల్ కుమార్ పటాన్ చెరుపై దృష్టి పెడితే కాటా శ్రీనివాస్, నీలం మధు ఎంతవరకు అవకాశం ఇస్తారనే ప్రశ్న తలెత్తుతోంది. అసలే కాంగ్రెస్ అంటేనే గ్రూప్ రాజకీయాలకు కేరాఫ్ అనే పేరుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్గపోరు కాస్త ఎక్కువగానే ఉంటుంది. అలాంటిది ఇంతమంది రాజకీయ ప్రత్యర్థులు కాంగ్రెస్ గూటిలో ఎన్నాళ్లు సర్దుకుపోతారన్న అనుమానాలొస్తున్నాయట జిల్లా సీనియర్లకు. పటాన్చెరు, జహీరాబాద్ నియోజకవర్గాల్లోని ప్రత్యర్థులంతా ఒకే చోట ఉండడంతో కాంగ్రెస్ బలపడుతుందో లేక గ్రూప్ రాజకీయాలు మరింత పెరుగుతాయో ఇప్పుడే చెప్పలేం. పొలిటికల్ స్క్రీన్ మీద చూడాల్సిందే.